ఆ బొట్టు వచ్చింది. అంటే తన వాటా కొంచెం ఈయన ఇల్లు కట్టినందుకు ఆ వడ్ల ఆయనకు కూడా కొంత ఇచ్చారు, మేస్త్రికి కూడా కొంత ఇచ్చారు. ఆ ఇస్తే అది తెచ్చి ఇచ్చాడు. శ్రమంతా ఈయనది. ఇంట్లోకి తెచ్చిస్తే ఆయనకు ఆ ముక్క పెట్టకుండా వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళంతా తిన్నారు ఎవరో. ఈ బాధ గురించి ఆయన కొంచెం కోపానికి వచ్చి ఆవిడను ఏమో అన్నాడు. ఆవిడను వాళ్ళ ఆయన మామను ఏదో అంటే వాళ్ళందరూ కలిసి పాపం ఇతను కొట్టి కట్టేసి కొట్టారు. కొడితే ఆయన మా అవ్వ మబ్బుల నీళ్లకు బాయికాడికి పోవాలి కనుక మబ్బుల నీళ్లు చేతుకోవడానికి వస్తే ఈయన చెట్టుకు వేలాడుతున్నాడు. అప్పుడే వేసుకుంటున్నాడు కనుక అయ్యో అయ్యో అని కొట్టుకుంటా పోయి ఆయన ఆపి మీదికి లాబట్టి మా అవ్వ లొల్లి పెడితే రాన్రి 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 అని ఊరుకొస్తే అందరూ వచ్చి తీస్తే అప్పుడు ఆయన బతికిండు. అంటే మా అవ్వను అంతే కాపాడిండు, అంతేను మా అవ్వ కాపాడు. అది ఊరు. కవిత్వం ఏం చేయాలి, సాహిత్యం ఏం చేయాలి? సాహిత్యం ఏం చేయాలంటే ఇదిగో ఇట్లా ఆపదలో ఉన్న వాళ్ళను కాపాడి ఒక అండగా నిలవగలిగినటువంటి శక్తి ఇచ్చిందే నిజమైనటువంటి సాహిత్యం. ఒక ధైర్యం, ఒక మార్గం, ఒక స్పష్టత, ఒక నిర్ణయం ఇవ్వగలిగినటువంటిది సాహిత్యం తప్ప ఏదో సాహిత్యం నేను అలంకారం పుస్తకం రెండు పట్టుకొని కూర్చొని అందంగా, నాకు కూడా అందంగా రాయొస్తుంది. ఒక నవ్వు ఒక పువ్వులో నేను అందమైన జీవితాన్ని ఆవిష్కరించడానికే నేనన్నా, నేను ఈ 55 ఏళ్ళలో 56 ఏళ్ళలో ఇప్పుడు నేను డ్యూయట్ రాసుకుంటుంటే నన్ను కొట్టరావా అని అన్నా. శంకర్ నన్ను డ్యూయట్ రాయమన్నప్పుడు, డైరెక్టర్ శంకర్ నన్ను డ్యూయట్ రాయాలి అని అంటే నన్ను కొడతారా ఈ 56 ఏళ్ళ వయసులో నేను ఇది రాస్తే ఎట్లుంటుంది చెప్పు అని అన్నా. కానీ ఆయన ఒకటే మాట అన్నాడు, ఇది మీ గౌరవం తెచ్చిపెడితే చూడండి అన్నాడు. నిజంగా గౌరవం తెచ్చిపెట్టింది. అంటే సిద్ధారెడ్డి కూడా ప్రకృతిలో అందమైనటువంటి దృశ్యాల్ని చూడగలగడు, అందమైన దృశ్యాల్ని ఎట్లా ఆవిష్కరించగలడో ఆర్ద్రమైన దృశ్యాల్ని కూడా అంతే ఆవిష్కరించగలడు అనేటువంటిది ఆ పాటలో నేను చెప్పాను. దాంట్లో తల్లి ఉంటుంది, ఈ ఇద్దరు ప్రేయసి ప్రియులు ఉంటారు. కాబట్టి ఒక్కొక్క పద్ధతికి అయితే ఏది రాసినా నేను ఒక్కటే చెప్పి ముగిస్తాను, ఇట్లా నడుస్తుంటుంది. ఒకటే ముగిస్తాను ఏమనంటే, తప్పనిసరిగా మనం జీవితాన్ని ప్రేమించాలి. జీవితాన్ని ఎంత బలంగా ప్రేమించినామో అక్షరాన్ని కూడా అంతే బలంగా ప్రేమించాలి. జీవితాన్ని ప్రేమించడానికి మనకు ఒక విధానం ఉండాలి. జీవితంలో సక్సెస్ కావాలంటే, కవిత్వంలో కూడా సక్సెస్ కావాలంటే ఒక విధానం ఉండాలి, ఒక భావజాలం ఉండాలి, ఒక ఐడియాలజీ ఉండాలి, ఒక స్పష్టత ఉండాలి. లేకుండా ఎటు పడితే అటే కొట్టుకపోతామంటే ఇవాళ ఒకటి రాస్తాం, రేపు ఒకటి రాస్తాం. నిన్న రాసిన దానికి వాళ్ళు రాసిన దానికి వ్యతిరేకమవుతుంది. అది నేను అర్థం చేసుకున్నది. అందుకని ఒక ఆయన అలాంటి ఆయనను చేర్చుకుంటాడు, అలాంటి ఆయనకు మేము పద్మశ్రీ ఇయ్యమంటాడు. ఎక్కడికి పోతుంది? నీ పార్టీకి ఆ గుర్తింపు ఉంటే, గతంలో ఎవరైనా సరే తీవ్రవాద పార్టీలలో కానీ వామపక్ష పార్టీలలో కానీ పనిచేసిన వాళ్ళని నీ పార్టీలో చేర్చుకోకు, లైన్ నీకు స్పష్టంగా ఉంటే.
కానీ అజ్ఞాత జీవితం కొంత కొంత, లేదా ఉద్యమ జీవితం కొంత కొంత, వామపక్ష జీవితం ఉన్నటువంటి వ్యక్తిని నీ పార్టీలో చేర్చుకుంటావు, నీకేం అభ్యంతరం లేదు. అజ్ఞాత జీవితంలో చేరి 8 ఏళ్ళలో 7 ఏళ్ళలో పనిచేసిన ఆమెను కూడా నీ పార్టీలో తుల ఉమా అని నువ్వు చేర్చుకున్నావు పార్టీలో.
మంత్రి
అప్పుడు నీకు అడ్డం రాలేదు, అప్పుడు నీకు అడ్డం రాలేదు. ఎప్పుడు అడ్డం వస్తుంది? గద్దర్కి అవార్డు అనగానే, గద్దర్ అవార్డుకి రాగానే నువ్వేమంటావు? మేము మావోయిస్టులకు ఇయ్యం, మేము మనుషులు చంపిన మా కార్యకర్తలు చంపిన వాళ్ళకి ఇయ్యం, మనం మా కార్యకర్తలు చంపిన భావజాలానికి సంబంధించిన ఆ నిర్మాణంలో ఉన్న వాళ్ళకి ఎట్లా ఇస్తావు?
నీ జాగీర్ అది.
కాబట్టి స్పష్టత లేకపోతే ఇలాంటి కాంట్రడిక్షన్స్ వస్తుంటాయి. ఇవాళ ఏం జరిగింది? నువ్వు వదిలిపెట్టావు, ఒక బాణం వదిలిపెట్టావు, రాముడి పేరు మీద ఏమైనా చేయొచ్చు. ఇవాళ రాముడి పేరు మీద నువ్వు వదిలిపెడితే, ఒక బాణం వదిలిపెడితే అది వచ్చి రంగరాజన్కు తగిలింది. ఏం జరుగుతుంది? మరి ఆయన తక్కువ మనిషి కాదు. సంగీతంలో వీరరాఘవరెడ్డి అనేట ఆయన ఉట్టుట్టి మనిషి కాదు. అంటే నేను ఆయన ఏం సపోర్ట్ చేస్తలేను సుమా, కానీ వీరరాఘవరెడ్డి త్యాగరాజు కృతుల మీద ఆయన అది సైన్స్లో, సారీ ఎంఏలో సంగీతం చదివాడు, పీజీ చదివాడు. తర్వాత త్యాగరాజు కృతుల మీద స్పెషలిస్ట్ ఆయన. అంటే త్యాగరాజు కీర్తన చెప్తాడు. ఇవన్నీ చెప్పి రాజ్యాంగం మీద కూడా పలానా సెక్షన్స్ అని చెప్తున్నాడు. కానీ చెప్పినవి ఏంటిది? నీకు స్పష్టత లేకపోతే ఏమవుతుంది? ఏంటిది? నువ్వు ఎవరి మీద యుద్ధం చేయాలో వాళ్ళ మీద చేయకుండా, ఎవరి మీద యుద్ధం చేయకూడదో వాళ్ళ మీద చేస్తావు. నీ కోపం రంగరాజన్ మీద కాదు, నీ కోపం ఎవరి మీద ఉండాలి? అది అక్కడ జరిగింది. ఆయన అది తప్పుడు పద్ధతిలో జడ్జీల మీద పడ్డాడు. జడ్జీలను కూడా నియమించేది ఎవరో నీకు తెలిసినప్పుడు, జడ్జీలను శాసిస్తున్నది రాజకీయాలను తెలిసినప్పుడు నీ యుద్ధం రాజకీయాల మీద ఉండాలి తప్ప జడ్జీల మీద కాదు, న్యాయస్థానాల మీద కాదు, కోర్టుల మీద కాదు. ఈ యుద్ధం అంటూ ఎవరైనా ఏదైనా చేయగలిగే పరిస్థితి ఉంటే ఆ యుద్ధం రాజకీయాల్లో స్పష్టతతోని రాజకీయాల్ని మార్చడానికి చేయాల్సినటువంటి యుద్ధాన్ని కేవలం ఒక దేవాలయం మీద పోయి ఒక అర్చకుడి మీద పడితే ఏం చేస్తావు? సరైన స్పష్టత లేకపోతే ఇట్లా జరుగుతుంది, సరైన విధానం లేకపోతే ఇట్లా జరుగుతుంది. కవులు కూడా అంతే. కవులు కూడా మనుషుల్ని ప్రేమించాలి, జీవితాల్ని ప్రేమించాలి, కవిత్వాల్ని ప్రేమించాలి, చుట్టూ ఉండే సమాజాన్ని ప్రేమించాలి. అట్లా నేను ప్రేమించాను కనుక మంచి మిత్రులు నాకున్నారు. అట్లా నేను అక్షరాల్ని ప్రేమించాను కనుక నాకు మంచి అక్షరాలు రాసే అవకాశం దొరికింది. అట్లా నేను మంచి సాహిత్యాన్ని చదివాను కనుక మంచి సాహిత్యాన్ని సృష్టించే అవకాశం కూడా నాకు లభించింది. ఇవాళ సప్తతి, ఈ సప్తతి సందర్భంగా నేను మంచి మిత్రుల్ని స్వీకరించాను కనుక, గుర్తుపట్టాను కనుక, సంపత్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే యాదయ్య లాంటి వాళ్ళు కావచ్చు, లేదా మల్లారెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా ఏ కులమని నేను చూడలేదు. ఇవాళ అదొక పెద్ద కులమానం అయిపోయింది.
మనం మనిషిని చూడవలసి వస్తే, నేను కులాన్ని అట్లని కులాన్ని ఇష్టపడే వాళ్ళని నేనేమి అనట్లేదు, కులాన్ని కూడా ఇష్టపడండి పర్వాలేదు, కానీ కులంలో అయినా సరే మంచి హృదయాలు ఉన్న వాళ్ళను ప్రేమించండి. అలా లేకపోతే మీకు కూడా కష్టాలే వస్తాయి, మీకు కూడా ఇబ్బందులు పడతారు. నేను మాత్రం నా కులంతో సంబంధం లేకుండా మనుషుల యొక్క హృదయాల్ని ప్రేమించాను, ఆ మనుషుల యొక్క హృదయాలతోనే నడుస్తాను. అట్లా నడిచే అవకాశం ఉంది కనుకనే, నడవడానికి నిర్ణయించుకున్నా కనుకనే సప్తతి చేస్తా అని అడిగారు. ఆ సప్తతికి ఇంకొక ఇద్దరిని కలిపాము. ఇంకొక ఇద్దరినే కాదు, మేము ఇంకా 8 10 ఎన్ని మందిని చేయాల్సి వస్తుందో కార్యక్రమాలు ముందు ముందు చేసుకుంటూ పోతాం. 70లో మేము ఊరుకోలేదు, ఇంకా రాస్తాం, ఇంకా చేస్తాం, ఇంకా చూస్తాం. నమస్కారం.